ఆరోగ్య తెలంగాణ ప్రజాప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో vemulawada అర్బన్ పట్టణ పరిధిలో అర్హులైన 76 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, 54 మందికి ముఖ్యమంత్రి సలహా నిధి చెక్కులను శుక్రవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటి వరకు 20 కోట్ల పై చిలుకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మా వేదిక మీద ఉన్న వాళ్ళు తప్ప ఈ ముంగట్టున్న వాళ్ళు ఎవరు కడతలేరు. ప్రతి ఊర్లో 98% పేదలు ఈరోజు కడతలేరు. సరే, అక్కడక్కడ ఏదైనా ఆధార్ కార్డు ఇబ్బంది ఉందంటే వారు కూడా సరి చేసే ప్రయత్నం చేసినాం. ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్ట కాదు. మీ కరెంట్ బిల్లు గవర్నమెంట్ కడుతుందంటే ఆలోచన చేయమని కోరుతున్నాం. అమ్మ, మీరు ఊళ్ళల్లా 11 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు మనం ఈ గవర్నమెంట్ వచ్చి 18 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు 10 ఏళ్ళు తెలంగాణ తెలంగాణ. ఆ 10 ఏళ్లలో లగ్గమయ్య కోడలు మీ ఇంటికి వచ్చింది. ఆమె పేరు రేషన్ కార్డు ఎక్కిందా? 10 ఏళ్ళ కింద లగ్గమయ్య కోడలు మీ ఇంటికి వస్తే ఆమె పేరు ఎక్కిందా అంటున్నా, ఎక్కలేదు. తర్వాత సంవత్సరంకో 2 ఏళ్ళకో బుడదడు వచ్చిండు, మనమడి రూపంలో మనవడి రూపంలో అమ్మాయి వచ్చింది, పేరు ఎక్కిందా? 10 ఏళ్ళు కళ్ళు కాయలు కాచలు ఎదురు చూసిండ్రు, ఏ ఒక్కరి పేరు రేషన్ కార్డు లేదు. ఇప్పుడు రేషన్ కార్డులో పేరు ఎక్కింది, 6 కిలోలు బియ్యం ఒక్కొక్కరికి ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టినామా లేదా? అరే నువ్వు ఏంది మేము చేసినప్పుడు సంబరపడాలి కదా, నువ్వు ఏంది మేము చేసినప్పుడు అభినందించాలి కదా. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఎన్ని ఇచ్చారమ్మా మీ ఊళ్ళో? పట్టణంలో ఎన్ని ఇచ్చారు? ఇవాళ పట్టణంలో 480 మందికి ఇల్లు ఇచ్చినాం లేని వాళ్ళకు, ముగ్గులు పోసుకుంటున్నారు. గ్రామాలలో ఇంచుమించు 400 పైచీలకు ఇచ్చినాము, ముగ్గులు పోసుకుంటున్నారు. ఇంకా మాకు కావాలని చెప్పని చాలా మంది అడుగుతుంటే రెండో లిస్టులో దసరాకి ఇస్తామని చెప్తుంటే ఆనందపడిపోతున్న వేళ 3500 వేల నియోజకవర్గానికి ముంపు గ్రామం 4696 కలిపి 8000 పైచీలకి ఇల్లు ఈరోజు మనం వేరే నియోజకవర్గం తీసుకొని వచ్చినాం. అది కూడా 10 ఏళ్ళు ఎదురు చూస్తున్నారో లేదా పేదలు? అది కూడా ఒకటి కాదు రెండు కాదు, 5 లక్షల రూపాయలు. 5 లక్షల రూపాయలు భారతదేశంలో ఎక్కడ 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 ఏ రాష్ట్రం ఇస్తుంది, అది మన ప్రభుత్వం ఇస్తున్నది. సన్న బియ్యం కూడా 29 రాష్ట్రాలు ఒక మన రాష్ట్రంలో ఇస్తున్నాం.
మీరు ఏ రాష్ట్రంలో ఇస్తలేరు. అక్కడక్కడ బీజేపీలో మా మోడీ ఫోటో ఎందుకు పెడుతున్నారు, మా బియ్యం అంటున్నారు. సరేనా, మీ మోడీ ఫోటో పెట్టినా మాకు అభ్యర్థి లేదు, నీ గుజరాత్ ఎందుకు ఇస్తలేవు అంటే, పక్కన మహారాష్ట్రలో బీజేపీ ఎందుకు ఇస్తున్నట్టు సమాధానం లేదు. వాళ్ళ రాష్ట్రంలో ఇవ్వరు, మన రాష్ట్రంలో ఇస్తే మా ఫోటో పెట్టాలంటే ఇదే విధానం, ఇదే తొండి ఆలోచన అని చెప్తున్నారు. ఈరోజు అనేక కార్యక్రమాలు, బీసీ కులగణన జరిగింది, ఎస్సీ మాది ఉపకాల సంబంధించిన వర్గీకరణ జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ 18 మాసాలలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భాన్ని దయచేసి మీరు గమనించాలని చెప్పి సందర్భంగా ఉన్నటువంటి ప్రజలకు, మహిళా తల్లులకు విజ్ఞప్తి చేస్తూ.